Hi friends, welcome back to our channel Jahnavi Stitchings and Aari works. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో నేను zardosi గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే బిగినర్స్కి zardosi అంటే తెలియదు కదా, zardosi అంటే ఎలా ఉంటుంది, ఎలా బిగినర్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. అందులోనే నేర్చుకోవాలంటే చాలా టిప్స్ అవి ఉంటాయి కదా. ఇవి చిన్న వీడియోలో అంటే 2-3 నిమిషాల్లో చెప్పడానికి అవ్వదు కదా, అందుకని కొంచెం లాంగ్ వీడియో అనమాట. జాగ్రత్తగా చూడండి బిగినర్స్ అందరూని. చూడండి, ఇలా మనం బల్క్గా తీసుకుంటే జర్దోసిని ఇలా కట్టి ఇస్తారనమాట. ఇలా తాళ్ళతో కట్టారు కదా, ఇలా ఉంటుంది. నా దగ్గర ఉన్న షేడ్స్ ఇవి, గోల్డ్లో షేడ్స్ అనమాట. ఇది నార్మల్ గోల్డ్, అది యాంటిక్ గోల్డ్. అండ్ ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్లో కూడా దొరుకుతాయి. మనం బిగినర్స్ నేర్చుకోవడానికి చిన్న ప్యాకెట్లు తెచ్చుకోవచ్చు. ఇదైతే సిల్వర్ కలర్ అనమాట. చాలా షేడ్స్ ఉంటాయండి. ఓన్లీ జెరీస్ షేడ్స్ మాత్రమే కాదు, కాపర్ జరీ షేడ్ కూడా ఉంటుంది. ఇవి మాత్రమే కాదు, కలర్స్ మంచి మంచి కలర్స్లో కూడా ఈ zardosi అన్నది అవైలబుల్గా ఉంటుందన్నమాట. దాని కలర్స్ని బట్టి మన కాస్ట్ అనేది ఉంటుంది. ఇది చూడండి, చాలా తిన్నగా సన్నగా ఉంటుందన్నమాట. దీన్ని కొంచెం గట్టిగా పట్టుకొని కానీ లాగామంటే తీగలాగా అయిపోతుందండి. దీన్ని మనం దారాన్ని తెంపినట్టు చేత్తో తెంపుతాం కదా దారాన్ని, అలా తెంపడానికి కూడా చేత్తో అవ్వదనమాట. మనం కట్టర్తోనే కట్ చేయాలి ఆ తీగను కూడా, అంత స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, స్ప్రింగ్ అనమాట. ఇది సన్నటి స్ప్రింగ్, ఓకేనా. ఫస్ట్ బిగినర్స్ ఎవరైనా సరే ఈ సన్నటి స్ప్రింగ్ అనేది స్టార్ట్ చేయకండి. మీరు నేర్చుకోవడానికి ఈ సన్నటి స్ప్రింగ్తో అయితే స్టార్ట్ చేయొద్దు. ఇది చూడండి, ఇది కూడా స్ప్రింగ్ అనమాట. కొంచెం లావుగా ఉంటుంది చూడండి. దానికి ఇది రఫ్గా, పైన అంతా రఫ్గా ఉండి కొంచెం స్ట్రాంగ్గా అదే లావుగా ఉంటుంది. ఇది అయితే ముందు మీకు చూపించాను చూసారా, అవైతే చాలా నైస్గా సన్నగా ఉంటాయి అన్నమాట, స్మూత్గా ఉంటుంది పై సర్ఫేస్ వచ్చి. అదే నేను మిమ్మల్ని నేర్చుకోమంటున్నాను చూసారా, ఇదైతే కొంచెం పైన రఫ్గా అనిపిస్తుంది, స్ప్రింగ్లా ఉంటుంది, కొంచెం లావుగా ఉంటుంది. బిగినర్స్ ఎవరైనా zardosi నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం దీని మీద మాత్రమే ప్రాక్టీస్ చేయండి. ఇవన్నీ కూడా బాగా స్టిచ్ చేయడం వచ్చేసిన తర్వాత ప్రాక్టీస్ చేయొచ్చు. నేనైతే ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటున్నాను. మీకు దేంతో అయితే ప్రాక్టీస్ చేయాలో అది చూపిస్తాను నేను. చూడండి, బిగినర్స్ ఇటువంటి ప్యాకెట్స్ తెచ్చుకోండి. చిన్న చిన్న ప్యాకెట్స్ చాలు, మనం ప్రాక్టీస్ చేయడానికి యూజ్ అవుతుంది. ఈ స్ప్రింగ్ కూడా అలాగే చిన్న చిన్న ప్యాకెట్స్లో దొరుకుతుందనమాట. ఇప్పుడు మీకు ఈ రెండింటితో కూడా చూపిస్తాను. ఫస్ట్ జర్దోసిని తీసుకుంటాం కదా, తీసుకున్నప్పుడు కొంచెం లైట్గా స్ట్రెచ్ చేయాలన్నమాట, ఓకేనా. మరీ గట్టిగా లాగేస్తే ఇలా తీగలా అయిపోతుంది. సో ఇలా వద్దండి, కొంచెం లాగి లాగలేనట్టుగా చేయండి. నెక్స్ట్ వచ్చి కట్టర్ అనమాట. ఇలా షార్ప్గా ఉన్న సిజర్స్ ఒకటి పెట్టుకోవాలి, లేక సిజర్స్ అవ్వచ్చు లేదా కట్టర్ అవ్వచ్చు. చాలా షార్ప్గా ఉండాలి, అంటే ఒక్క దెబ్బకి కట్ అవ్వాలన్నమాట. కొంచెం పదును తక్కువగా ఉండి బ్లెండ్గా ఉండి కట్ చేయడానికి ఇబ్బందిగా ఉండేది ఏదైనా అయితే వద్దండి, కొత్తది తీసుకోండి కట్ చేయడానికి. చూసారా, ఇలా కొంచెం స్ట్రెచ్ చేసిన తర్వాత ఒక్క దెబ్బకే వన్ షాట్కి కట్ అయినట్లు అలా కట్ అవ్వాలి, ఓకేనా. అలా కట్ చేసుకుని మనకు కావాల్సిన సైజెస్ అన్నీ ఇలా కట్ చేసుకోవాలి.
చిన్న చిన్న పీసెస్ ఫస్ట్ స్టార్టింగ్ బిగినర్స్ ఇంత చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. అలాగా కట్ చేసుకోవచ్చు, ఇలా కూడా వేళ్ళ మధ్యలో పెట్టుకొని ఇలా కూడా కట్ చేసుకోవచ్చండి, రెండు విధాలుగాని. దీనికి స్టిచ్ చేయడానికి నీడిల్ నెంబర్ 23 are 24 తీసుకోండి. అలానే కాటన్ థ్రెడ్ మాత్రమే తీసుకోవాలి ఫస్ట్, ఓకేనా. ఇలా కాటన్ థ్రెడ్ తీసుకొని ఒక ఎండ్ ముడి పెట్టుకోండి. ముడి పెట్టుకొని ఈ దారం మనం అడుగును కింద వేసినప్పుడు అటు ఇటు దొర్లిపోకుండా ఏదైనా చిన్న బౌల్లో నేను చూపించాను కదా అలా పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది వర్క్. సో అడుగు నుండి దారాన్ని ఇలా తీసుకోండి. ముడి పెట్టేసుకున్నాం కదా, ఇలా ఒక రింగ్ తీసుకున్న తర్వాత ఏం లేదండి, బీడ్స్ స్టిచ్ చేస్తాం కదా అలా ఎక్కించుకోండి నీడిల్కి. ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక్కొక్క మనం ముక్క ముక్కలు కట్ చేసాం కదా, ఒక్కొక్క ముక్కే పెట్టుకోండి. 2 3 అన్నది మనకి బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఇలా ఒక చైన్ వేయండి. ఎప్పుడైనా సరే ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు ఒక చైన్ బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ మొత్తానికి ఒక చైన్ అన్నది వేసుకుని అప్పుడు స్టార్ట్ చేయండి. చూడండి, ఇలా ఒక లాంగ్ చైన్ తీసాను కదా నేను, తీసుకొని దానికి రింగ్ ఫింగర్తో ఎక్కించుకోవాలన్నమాట, ఓకేనా. అడుగున దారాన్ని అడ్జస్ట్ చేస్తూ మళ్ళీ ఒక చైన్ వేయాలి నాలుగు వైపులా, ఎటువైపు అయితే అటువైపు అండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే zardosi స్టిచ్ చేయడం మీరు రావాలి అంటే ఫస్ట్ చైన్ స్టిచ్ అనేది చాలా ప్రాపర్గా రావాలి మీకు. చైన్ స్టిచ్ వేయడం చాలా ఈజీగా వేసేయగలిగేలా ప్రాక్టీస్ అయితే మాత్రమే zardosi స్టిచ్ చేయడం నేర్చుకోండి. చైన్ స్టిచ్ సరిగా రాకుండా అయితే త్వరగా ఆత్రంగా వేసేయడానికి రెడీ అవ్వద్దు. zardosi స్టిచ్ చేయాలి అంటే చైన్ స్టిచ్ నాలుగు మూలల కరుసులో కానీ నాలుగు సైడ్స్ అంటే రైట్కి లెఫ్ట్కి ఫ్రంట్కి బ్యాక్కి కూడా చైన్ స్టిచ్ ఈజీగా స్టిచ్ చేసే విధంగా నేర్చుకున్న తర్వాతే ఈ జర్దోసిని స్టిచ్ చేయడం నేర్చుకోండి. అది కూడా ఇలా లావుపాటి స్ప్రింగ్ మీదే మీరు ట్రయల్ చేయండి. సన్నటి zardosi మీదే డైరెక్ట్గా స్టిచ్ చేయొద్దు, విసుగు వచ్చేస్తుంది అనమాట, రాదు సన్నటి దాంతో, ఓకేనా. అందుకని లావుగా ఉన్న ఈ zardosi తీసుకుని స్టిచ్ చేయండి. దీన్ని లావుగా ఉన్న zardosi అంటారు, లావు zardosi అని అడగండి షాప్లో, లేదా స్ప్రింగ్ అనన్నా అడగండి, ఇస్తారు. ఇందులో కూడా కాపర్ షేడ్ ఉంటుంది, గోల్డ్ షేడ్ ఉంటుంది. మనం నేర్చుకోవడానికి ఏ షేడ్ అయినా పర్వాలేదు కదా. సో అదండి, తెచ్చుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు తీసుకోండి. చెప్పాను కదా చైన్ స్టిచ్ చాలా ప్రాపర్గా వచ్చి ఉండాలి ఇది స్టిచ్ చేయడానికి. ఇలా రెండు ముక్కలు అలా పెట్టుకోండి, ఓకేనా. మన ఈ తులిప్ నీడిల్కి అయితే 2 3 ఆ చిన్న సైజును తక్కువ పడతాయండి. అదే ఆరి నీడిల్ అయితే కొంచెం ఎక్కువ పీసెస్ పడతాయి అన్నమాట. అది ఏ నీడిల్ ఎవరికి అలవాటో ఆ నీడిల్ తీసుకోండి. ఈ స్టీల్ నీడిల్, తులిప్ నీడిల్ అయితే కొంచెం ముక్కలు తక్కువగా పడతాయి, దానికైతే పెద్దగా ఎక్కువ పడతాయి అన్నమాట, అంతే తేడా. చూడండి ఇలా ఓకేనా? పక్కన మధ్యలో ఎక్కడ గ్యాప్ లేకుండా వేసాను చూసారా. ఇప్పటి వరకు వీటి గురించి చెప్తూ ఉండడం వల్ల మీకు క్లియర్గా చెప్పలేదు కదా, ఇప్పుడు నేను నెక్స్ట్ క్లియర్గా చెప్తాను చూడండి. ఫస్ట్ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఎంత కావాలో అంత కట్ చేసుకోండి. ఇలా ఎక్కించుకోండి. ఓకేనా? ఎక్కించుకొని ఇలా మిడిల్ ఫింగర్తో పట్టుకోండి, ముక్కలు కిందకి జారిపోకుండా మిడిల్ ఫింగర్తో పట్టుకోండి. ఒక అడుగు నుండి మనం ఇలా చైన్ తీస్తాం కదా పైకి, తీసిన తర్వాత ఇలా రింగ్ ఫింగర్తో కిందకి లాక్కోవాలండి. రింగ్ ఫింగర్తో కిందకి మూవ్ చేసుకోవాలి ఆ ముక్కల్ని. ఓకేనా? జర్దోసిని మీకు కంటిన్యూస్గా వేయడం అనేది చూపిస్తున్నాను చూడండి. లోపల నుండే ఆ జర్దోసి లోపల నుండే మనం చైన్ అనేది వేస్తున్నాం అనమాట. ఇదిగో చూడండి, చైన్ స్టిచ్ బాగా వచ్చి ఉండాలని అందుకనే చెప్తున్నానండి. మనం ఆ జర్దోసి ఉంది చూసారా, ఆ లోపల నుండి మనం చైన్ వేసుకుంటూ వస్తున్నాం. ఇది కంటిన్యూస్గా వేసే zardosi stitch మీకు చూపిస్తున్నాను. స్టార్టింగ్ ముక్కలు చూపించాను కదా, ఒక్కొక్క ముక్క బీడ్ పెట్టినట్టు పెట్టేయండి. బీడ్ వేసినట్టు ఒక ముక్క ఎక్కించుకోవడం, ఒక బీడ్ పెట్టేసి మనం ఎలా చైన్ లాగుతామో అలా లాగేయడమే. ఇదైతే కంటిన్యూస్గా వేసేదంటే ఒక పొడుగాటి ముక్క తీసుకొని మనం ఇలా వేస్తున్నాం. లోపల నుండి అబ్జర్వ్ చేయండి, లోపల నుండే నేను చైన్ వేస్తూ వస్తున్నాను. ఈ చైన్ వేసేటప్పుడు పైకంటూ లాక్కూడదండి. ఆ క్లాత్ మనకి క్లాత్ పైకి రాగానే చైన్ అనేది తిప్పేయాలి. చూపిస్తాను మళ్ళీ చూడండి. ఒక చైన్ బ్యాక్ వేసాం కదా, ఇలా రింగ్ ఫింగర్తో జర్దోసిని మనం లాగిన చైన్లోకి తీసుకుని ఎంత లెంత్ కావాలో అంత లెంత్లో మళ్ళీ నీడిల్ దించుకోవాలన్నమాట. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా తీసుకున్నామా, తీసుకుని ఇలా రింగ్ ఫింగర్తో థ్రెడ్లోకి ఎక్కించి ఎంత లెంత్ వరకు కావాలో అంత లెంత్ వరకు నీడిల్ని క్లాత్ పైన దించాలి, జర్దోసిలోంచి దించాలన్నమాట. చూడండి, జర్దోసి మీద నుండి కిందకి నీడిల్ని దించి అక్కడ చైన్ లాగాలి. అందుకని చైన్ స్టిచ్ అనేది బాగా ప్రాక్టీస్ అవ్వాలని అంటున్నాను. చూడండి, ఇలా జర్దోసి మీద నుండి కిందకి రావాలన్నమాట. అలా మీరు ఇలాగా ఫస్ట్ చిన్న చిన్న పీసెస్ ప్రాక్టీస్ చేసేయండి, వేసేయడం వచ్చేస్తుంది మనకి. చిన్న చిన్న పీసెస్ అంటే ఏమీ లేదు, బీడ్స్ స్టిచ్ చేస్తాం చూసారా, అలాగే ఒక బీడ్ అనుకోండి, ఒక జర్దోసి ముక్కని అంతే, అది వేసేయడం ఈజీయే వచ్చేస్తుంది మీకు, ఎందుకంటే బీడ్స్ ఆల్రెడీ స్టిచ్ చేయడం వచ్చేస్తుంది కాబట్టి. ఈ కంటిన్యూస్ స్టిచ్ అనేది మీరు నేర్చుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను మీకు స్ప్రింగ్ చూపించాను కదా, ఈ సన్న జర్దోసిలోంచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ ముక్క అన్నది మనకి తులిప్ నీడిల్ కదా, కొంచెం చిన్నగా పడుతుంది అనమాట. అది ఎంతవరకు పడుతుందో అంతవరకు కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా ఎక్కించుకోండి. ఓకేనా? ఎక్కించుకొని ఇలా రింగ్ ఫింగర్తో ఇలా దారంలోకి ఇలా తిప్పాలన్నమాట. ఇలా రౌండ్గా తిప్పుతూ ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత మనకి చిన్న చిన్న డిస్టెన్స్ ఎంత కావాలో అనుకుంటాం కదా, అలా జర్దోసి మీద నుండే క్లాత్ పైన నీడిల్తో గుచ్చండి. అడుగునేమో దారాన్ని రింగ్ నీడిల్కి వెయ్యండి. తెలుసు కదా చైన్ స్టిచ్ వేయడం అలా అనమాట.
ఇలా మళ్ళీ ఇంకో పీస్ వేస్తున్నాను చూడండి. ఇలా రింగ్ ఫింగర్తో దారంలోకి జర్దోసిని ఎక్కించాలి. తర్వాత జర్దోసి మీద నుండి మనం ఒక లెంత్ అనుకుంటాం కదా, ఆ లెంత్ దగ్గర జర్దోసి మీద నుండి క్లాత్లోకి దించాలి నీడిల్ని. అడుగు నుండి మళ్ళీ దారం అందించాలి హుక్కి, నీడిల్కి. అంటే లోపల నుండి మళ్ళీ మనం చైన్ వేస్తున్నాం అనమాట. చైన్ స్టిచ్ వేసేస్తున్నాం. జర్దోసి లోపల నుండి చైన్ స్టిచ్ స్టిచ్ చేస్తున్నాం. అది ఇక్కడ చూడండి. మళ్ళీ ఇలా మీరు వేసేటప్పుడు ఇంత పైకి ఇలా లాక్కండి. ఇంత పైకి లాగారంటే మీకు సరిగా రాదు. జస్ట్ అలా క్లాత్ దగ్గరికి రాగానే మీరు తిప్పేయాలి. తిప్పుతాం కదా మనం చైను, అలా చైన్ స్టిచ్ వేసేటప్పుడు ఏం చేస్తాము, పైకి లాగుతాం కదా, ఒక రింగని లాగి తిప్పుతాం కదా, అది బాగా పైకి లాగకుండా జస్ట్ ఆ క్లాత్ వచ్చేసి ఇలా లాగొద్దు. ఇలా లాగారంటే మీరు లాగొద్దని చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇంత పై వరకు లాగకూడదు, బిగినర్స్ చాలా విసుగొచ్చేస్తుంది. కొంచెం ఓపిక్గా పేషెన్సీగా నేర్చుకోవాలండి. వచ్చిందంటే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది ఈ zardosi స్టిచ్ చేయడం అనేది. ఓకేనా? మళ్ళీ ఒకసారి ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఫస్ట్ బాగా అబ్జర్వ్ చేయండి. ఏ వర్క్ ఇదే కాదండి, ఏ వర్క్ అయినా సరే ఫస్ట్ బాగా అబ్జర్వ్ చేయాలి, తర్వాత ప్రాక్టీస్ చేయాలి. ముందు చూడకుండానే సగం చూసేసి మళ్ళీ నేర్చేసుకోవడానికి ట్రై చేయొద్దు. ఫస్ట్ ఎలా పెడుతున్నారు ఏంటి అవన్నీ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. చూడండి, ఎంత లెంత్ కావాలో అంతవరకు లోపల నుండి నేను చైన్ని అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట, అడుగు దారాన్ని లాగుతూ, పెద్ద చైన్ చిన్న చైన్ కింద. ఓకేనా? అంతే. మళ్ళీ చూడండి, ఇంకొక పీస్ పెట్టాను. ఇది లావుపాటి zardosi, అందుకని ఇది అయితే మీకు చాలా ఈజీగా ఉంటుంది. లావుగా ఉన్నది ఇలా రింగ్ ఫింగర్తో ఎక్కించండి. ఎంత లెంత్ కావాలో అక్కడ అలా నీడిల్ని దించేసి చైన్ వేసేయండి. ఆ zardosi లోపల నుండి మనం చైన్ స్టిచ్ వేస్తూ వస్తున్నాం. చూసారు కదా? నాకైతే ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పాలని ఉందండి, కాకపోతే వీడియోలు ఎంత ఎక్కువైపోతే ఎవ్వరూ చూడట్లేదు అనమాట. అందరికీ చిన్న వీడియోస్లోనే ఎక్కువ వచ్చేయాలనుకుంటున్నారు. సో అందుకనే నేను ఈ చిన్న దాంతోనే సరిపెట్టేస్తున్నానండి. ఎవరికైనా కానీ కొంచెం బాగా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కావాలనుకుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, మీకు అలాగే వీడియో చేస్తాను. చూడాలి అనుకునే వాళ్ళు చూస్తారు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల నాకు బూస్టింగ్గా ఉంటుంది, మరిన్ని వీడియోలు చేయడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Okay friends, thanks for watching.